హాయ్ హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మనకి చక్రాల పిండి కావాలి. అది ఎలా చేసుకోవాలనేది నేను తర్వాత చెప్తాను, అంటే వీడియో మధ్యలోనే చెప్తాను. తర్వాత ఆ పిండిని ఒక 2 గ్లాసులు తీసుకొని దాంట్లోనే కొంచెం కారం, కొంచెం సాల్ట్ సరిపడా వేసుకోవాలి. దాంట్లోనే మనకి నువ్వులు కూడా వేసేసుకోవాలి. తర్వాత పొయ్యి మీద బాండీ పెట్టుకొని దాంట్లోనే కొంచెం వాటర్, ఒక గ్లాస్ వాటర్ వేసుకొని దాంట్లోనే కొంచెం ఆయిల్ కూడా వేసుకొని అవి కొంచెం బాయిల్ అయిన తర్వాత మనం తీసుకున్న పిండిని అయితే దాంట్లో వేసుకొని మనకి చెగోడీల పిండి కలుపుకుంటాం కదా ఆయబెట్టి, అలాగా కలుపుకోవాలన్నమాట. కలిపేసి కొంచెంసేపు ఆ స్టవ్ ఆపేసి మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. ఆ పిండిని మనం చపాతీ ముద్దలాగా చల్లారిన తర్వాత చపాతీ ముద్దలాగా కలుపుకోవాలి. కలుపుకున్న దాన్ని మనకి మౌల్డ్స్ ఉంటాయి కదా, అంటే షేప్స్ వేసుకునేవి, ఆ షేప్స్ దానికి కొంచెం ఆయిల్ రాసేసి ఈ ముద్దనైతే దాంట్లో స్టఫింగ్ చేసుకోవాలి ఆ షేప్ దాంట్లో. తర్వాత బటర్ పేపర్ లాంటిది కానీ లేకపోతే ఆయిల్ రాసిన పేపర్ ఏదైనా సరే, అంటే మనకి చేతికి వస్తే అవి వేయించడానికి బాగుంటుంది కదా, అలాగనమాట. చూసారా, బటర్ పేపర్ దాంట్లో వేసిన తర్వాత పొయ్యి మీద బాండీ పెట్టుకొని ఆ బాండీలో ఆయిల్ మరిగిన తర్వాత ఈ బటర్ పేపర్ మీద ఉన్న ఈ చెక్కలు ఉన్నాయి కదా, చెక్కలు మీన్స్ చక్కీలు, అవి దాంట్లో వేసేసుకొని వేయించేసుకోవడమే. ఈ పిండికి ఎలా చేయాలి అనేది నేను ఇప్పుడు చెప్తాను. ఒక గ్లాస్ బియ్యానికి హాఫ్ గ్లాస్ శనగపప్పు, పచ్చెనగపప్పు, దాంట్లోనే ఆ హాఫ్ గ్లాస్కి ఇంకా హాఫ్ గ్లాస్ మినపప్పు అన్నిటినీ కడిగేసి ఆరబెట్టాలి. ఆరిపోయిన తర్వాత పిండి పట్టించాలి, అంటే మరపట్టించాలి. మరపట్టిస్తే మనకి చక్కీల పిండి అయితే రెడీ అయిపోతుంది. ఓకేనా అండి? మీకు నచ్చితే ఒకసారి ట్రై చేసి కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నాకైతే చేసేటప్పుడు చాలా అంటే చాలా మెత్తగా వచ్చాయి, గుల్లగా వచ్చాయి అన్నమాట. మెత్తగా మీన్స్ గుల్లగా వచ్చాయి. మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. మీకు వీడియోస్ నచ్చినట్టయితే please like my channel, share my channel, subscribe my channel. ఉంటా మరి, నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.